తిరుపతి జిల్లా గూడూరు పట్నం డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు ఆదివారం సింహపురి రోడ్డు సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా పథకం ద్వారా ఇరవై మంది పేదలకు ఫలసరుకులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమ దాతలైన డాక్టర్ సి జనార్దన్ రెడ్డి గారు మాట్లాడుతూ సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ ఆదివారం పేదలకు నెలకు సరిపడా సరుకులు ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉందని, రెడ్డి సంఘానికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ప్రజేంద్ర రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారు రెడ్డి సంఘం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, అంతేకాకుండా గూడూరు పట్టణంలో అనేక సంస్థల ద్వారా సహాయ సహకారాలు సేవా కార్యక్రమాలు చేస్తుంటారన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు శ్రీకిరెడ్డి మధుసూదన్ రెడ్డి, దశరథరామరెడ్డి, మండి శ్రీనివాసులు రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, జైపాల్ రెడ్డి, కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించారు. అందువల్ల రెడ్డి సంక్షేమ సంఘం ఎప్పుడు కూడా సార్ వాళ్ళకి రుణపడి ఉంటుంది. ఏ కార్యక్రమం చేయాలన్న వాళ్ళ చేతులతో చేస్తే అది శాశ్వతంగా పది కాలాల పాటు అందరికి ఉపయోగపడే సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటే ఇటువంటి మంచి సేవా కార్యక్రమాన్ని మన సింహపురి రెడ్డి సంక్షేమ సంఘానికి ఇచ్చిన దానికి సార్ వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎంతో మనకే రెడ్డి సంఘానికనే కాదు, సార్ వాళ్ళు ప్రజా డాక్టర్లుగా గూడూరులో ఏ పేద పేదలు వచ్చినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ విధంగా అయితే చేస్తారో అంతకంటే మించి కూడా సర్వీస్ అందిస్తూ వాళ్ళు బాగోగులు చూడడం అనేది పెద్ద ఆయన ఉన్నప్పుడు కూడా డాక్టర్ సిఆర్ రెడ్డి గారు ఆశయాల్ని కొనసాగించడంతో పాటు ఎంతో మందికి సేవలు అందిస్తున్నటువంటి సేవా తత్పరులు. అనేక కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా కానీ విద్యాపరంగా కానీ మా సంఘానికి వాళ్ళు మెయిన్ పిల్లర్స్. వాళ్ళ యొక్క సహకారంతో ఈ సర్వీస్ కార్యక్రమం వస్తానే తర్వాత కూడా కొంతమంది ముందుకు వచ్చి దివ్యాంగుల భరోసా ఒకటి, అదేవిధంగా గుణం సేవా ట్రస్ట్ వాళ్ళు కూడా అందించడం జరుగుతుంది. మొట్టమొదటి సేవా కార్యక్రమం గత నాలుగు సంవత్సరాలుగా మనందరికీ ఇస్తున్న దానికి సార్ వాళ్ళకి ముందుగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా సంఘ అధ్యక్షులు శ్రీకిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారిని మాట్లాడవలసింది.
ఆధ్వర్యంలో జరుగుతున్న సిఆర్ రెడ్డి ఆసరా పథకానికి వచ్చిన మన పెద్దలు జనార్దన్ రెడ్డి గారికి, మా తోటి సహచరులు దశరథరామరెడ్డి గారు, పూర్వ సభ్యులందరికీ నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటి నుంచి వాళ్ళు మనకి ఎన్నో విషయాల్లో సహకరించారు. కానీ మనం ఈ కార్యక్రమంలో దీన్ని అందరి పేదలకి ఖచ్చితంగా చేరేటట్టు దీన్ని మన సభ్యులు, మన బ్రజేందర్ రెడ్డి గారు, మన ఇతర సభ్యులు అందరూ కలిసి మొదటి నుంచి సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మీ ఎవరున్నా ఇద్దరు ముగ్గురున్నా కూడా దీన్ని చేసుకుంటూ ముందుకు పోతున్నాము. ఇటువంటి కార్యక్రమాన్ని మనకు అందించిన ప్రజా డాక్టర్లు వాళ్ళు ఇది కాంట్రాక్టులు చేసి సంపాదించిన కాదు, కష్టపడి సంపాదించి డబ్బు ఇది చూస్తుంటే రెండు మూడు రోజులు వచ్చిన డబ్బు ఇటువంటి కార్యక్రమానికి వాళ్ళకి ఎన్నో ఉంటాయి ఇట్లాంటి ఇట్లాంటివి అయినా కూడా మన కోసం వాళ్ళు దాన్ని సమ వాళ్ళ ఈ ఆర్థిక పరిస్థితులు కేటాయించి మనకి ఇంత సహకారం అందించిన మన జనార్దన్ రెడ్డి, రోహిణి మేడం గారికి మన సింహపురి రెడ్డి సంఘం ఎల్లవేళ రుణపడి.
రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన విశ్వనాథ్ రెడ్డి గారికి, రెడ్డి సంఘ సభ్యులు, మిత్రులకి, ప్రభుత్వానికి నమస్కారం. ఒక మంచి కార్యక్రమం, అద్భుతమైన కార్యక్రమం. సిఆర్ రెడ్డి ఫ్యామిలీ, సిఆర్ రెడ్డి గారు కానీ, జనార్దన్ రెడ్డి కానీ, రోహిణి గారు కానీ, వీళ్ళంతా వాళ్ళు మనుషులు కాదు, దేవుడు పంపించినటువంటి సేవల దూతలు. సమాజానికి ఉపయోగపడేగా పదే విధంగా దేవుడు సృష్టించి భూమి మీదకి పంపించినటువంటి మహానుభావులు వారు. వాళ్ళు హాస్పిటల్ ద్వారా సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారు. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళు హెవీగా ఫీజులు ఛార్జ్ చేస్తారు. అలా కాకుండా పేదవాళ్ళకి కూడా అందుబాటు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళు వైద్య సదుపాయాలు అందిస్తూ దాని మీదే వాళ్ళు వచ్చినటువంటి వరమానాన్ని కొంత ఒక సాంఘిక బాధ్యతగా సమాజానికి అందజేస్తూ.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.